Hi friends, welcome back to our channel. నాడలు ఉన్నాయి కదా, ఇవి తిరగనికి రావట్లేదా? బిగినర్స్కి రావు కదా, ఎలా వేసేది తిరగేసేది నేనైతే చూపిస్తాను చూడండి. అంటే మనం బోటిక్ దాంట్లో సన్నగా వేస్తారు కదా నాడలు, అలా వేయాలనుకుంటాం కదా మనం కూడా. మీకు ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ తోటి ఎలా కుట్టో చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇలా సన్నగా రావాలంటే నాడలు ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ తోటి మనం ఇలా స్టిచ్చింగ్ చేస్తే ఇలా సన్నగా వస్తాయి అనమాట. మనకు సన్నగా రావాలని అనుకుంటాం కదా, ఎంత ట్రై చేసినా కూడా బిగినర్స్కి రావు. అలా ఉన్నప్పుడు ఇలా ఇలా స్టిచ్ చేయండి, ఓకేనా. ఇప్పుడు ఇలా క్లాత్ క్రాస్ తీసుకోండి, రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకోండి, రైట్ సైడ్ పెట్టేసేయాలన్నమాట. ఇలా ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసేయండి. ఇప్పుడు ఇలా చూడండి, ఇలా క్రాస్ ఉండాలి, స్ట్రైట్ అయితే తీసుకోవద్దు, ఓకేనా. ఇలా 1 ఇంచు విడ్త్ తోటి తీసుకోండి. ఇలా సన్న దారం ఉంటుంది కదా మన దగ్గర, పైపింగ్ వేసే దారము, ఈ దారం పెట్టి వేసామంటే మనకు అంత సన్నగా వచ్చేస్తుంది అన్నమాట. ఈ బోటిక్లో ఇలా వేస్తారు కదా సన్నగా, అలా మనం కూడా ఇంట్లో కూడా వేసేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేయండి. దారం పెట్టేసి మధ్యలోకి ఫోల్డ్ చేసేసి ఇలా దారం దగ్గరికి ఫస్ట్ కొంచెం పావించి వెడల్పు తీసుకోండి. స్టార్టింగ్లో కొంచెం అంటే పావించి వెడల్పు అనమాట, విడ్త్. ఇంకా రాను రాను దగ్గర కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టాలి, ఎందుకంటే మనకు ఖర్చులు లేకుండా చూసుకోండి. ఖర్చులు ఎక్కువ ఉంటే తిరగడానికి కొంచెం కష్టం బిగినర్స్కి. ఇలా పావించి ఇలా చూడండి, మధ్యలోకి దారం పెట్టేసి పావించి కొంచెం గ్యాప్లో కుట్టండి, మరీ దగ్గరకు కాకుండా లాస్ట్ ఇటు సైడ్ అటు సైడ్, ఓకేనా. ఇక్కడ ఇప్పుడు మనము లాక్ చేద్దాం దీన్ని. దారం గట్టి కుడితే మనకు లాగినా కూడా రాకూడదు అనమాట. దారం వచ్చేస్తే మనకు మళ్ళీ ఫెయిల్ అయినట్టే, అంటే నాడ మనకు రెడీ కాదనమాట. అందుకు గట్టిగా లాక్ చేసేసుకోవాలి. ఇలా పావించి కట్ చేసేటప్పుడు ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి, ఊడకుండా ఉంటుంది. నేను ఒకటే వేసాను, మళ్ళీ రెండోది కూడా వేసేస్తున్నా చూడండి. అంటే కట్ చేయకముందే ఇలా కుట్టుకోండి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది. మళ్ళీ ఊడితేను థ్రెడ్ అంత బాగోదు కదా ఫినిషింగ్ కూడా. ఇలా రెండో కుట్టు కూడా గట్టిగా వేసేసుకుంటేను మనకు ఊడదు.
ఇప్పుడు కట్ చేయండి. ఒక పావించు ఉంచేసి మిగతాదంతా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసాం కదా, ఇప్పుడు లాక్ చేసాము. ఇక్కడ ఇటు సైడ్ దారం ఉంటుంది కదా, ఈ దారం మనము ఒక మిషన్ మీద ఏదైనా ఉంటుంది కదా మనం థ్రెడ్ పెట్టుకునేది, ఇలాగా లాక్ చేసేసుకోండి. ఎందుకంటే మనకు సపోర్ట్ అనమాట దారం ఇలా పెట్టేసుకోవడం. హ్యాండ్ తోటైనా తీసేసుకోవచ్చు అండి, మనం నీడిల్తో ఎలా తీస్తామో అలా తీసేసుకోవచ్చు. రైట్ సైడ్ లాగి లెఫ్ట్ సైడ్ ఇలా పట్టేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం కింద కనిపించలేదు మీకు వీడియో చూడండి. ఇలా కిందికి లాగాలి మొత్తం, ఇలా కుచ్చులాగా ఇలా చిన్నగా కిందికి లాగేసేసి మళ్ళీ ఇలా అంతా మళ్ళీ సెట్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్ దారం ఉంటుంది కదా పైన, ఆ దారాన్ని రైట్ హ్యాండ్ తోటి లాగాలి, లెఫ్ట్ హ్యాండ్ తోటి ఇలా సెట్ చేసుకోవాలి. మనం నీడిల్లో ఎలా పెట్టి సెట్ చేసుకుంటామో సేమ్ అంతే, కాకపోతే అడ్జస్ట్ చేసుకుంటూ మనం సెట్ చేసుకోవాలి. కొంచెం లోపలికి వెళ్ళింది అనుకోండి ఇంకా ఈజీ అనమాట మనకు. కొంచెం కష్టపడాలి, ఎందుకంటే మనకు దారం సన్నగా రావాలి కదా. కొంచెం లూజు కుట్టేస్తే వెడల్పు వచ్చేస్తుంది, మనకు సన్నగా రావాలి దారం. ఇలా చూడండి, ఇలా రైట్ హ్యాండ్ తోటి లాగినట్టు లెఫ్ట్ హ్యాండ్ పట్టేసుకోవాలి. దారం మళ్ళీ తెగిందనుకోండి ఇంకా మనం వేస్ట్, ఊరికి మళ్ళీ కుట్టి కూడా వేరేది మళ్ళీ వేరేది కుట్టేసుకోవాలి. అందుకే మెల్లగా మెల్లగా కొంచెం లేట్ అయినా కూడా ప్రాసెస్ చిన్నగా ఇలా సెట్ చేసుకున్న తర్వాత రైట్ హ్యాండ్ తోటి దారం లాగండి, లెఫ్ట్ హ్యాండ్ పట్టుకోండి గట్టిగా. ఓకేనా? ఇలా లాగాలి చూడండి, మెల్లగా లాగండి. చూడండి లోపలికి వచ్చేసింది అనమాట, మధ్యలోకి వచ్చేసింది అనమాట. ఇంకా మనకు పైకి వచ్చేసింది అనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ఖర్చులు లేకుండా ఉంటే కొంచెం పొడవుది తీసేసుకోండి, ఖర్చులు లేకుండా ఒకటే తాడు పొడవు లేకుండా చూడండి పైకి వచ్చేసింది కూడా. ఇంకా ఈజీగా లాగితే వచ్చేస్తుంది అనమాట. కొంచెం సెట్ చేసుకోవాలి. ఇలా ఇలా వచ్చేస్తుంది కదా లాస్ట్ కుచ్చులాగా, ఆ కుచ్చు కొంచెం సెట్ చేసుకొని లాగితే మనకు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత సన్నగా వచ్చిందో దారము. ఇలా మనకు సన్నగా ఇలా వచ్చేస్తుంది అనమాట తాడు పెట్టి కుట్టడం వలన. మనం మామూలు కుట్టామనుకోండి కొంచెం లూజ్ వస్తుంది, ఇంత ఓకే ఇవి ఉండదన్నమాట. అక్కడ కొంచెం వెడల్పు రావచ్చు, కొంచెం సన్నగా రావచ్చు, అలా వచ్చేస్తుంది కదా. ఇదైతే ఒకే సైజు లాగా వచ్చేస్తుంది. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? ఇలా రెండోది కూడా సెట్ చేశాను, ఇలా వచ్చేసింది అనమాట. Okay friends, bye.